చెప్తుంటే విన్నామా పవన్ కళ్యాణ్ గారు హెల్ప్ చేస్తారు అని. ఒకరోజు వెళ్ళానమ్మా. వెళ్ళి నేను ఆ గేట్లో నిలబడ్డా, లోపలికి కూడా పోలేదు. వాళ్ళ మిస్సెస్ పైనుండి చూసిందమ్మా. చూసి ఎవరో పెద్ద ఆవిడ వచ్చింది అంటే మెట్లు దిగి ఆయన వచ్చారు. వచ్చి ఏంటమ్మా అంటే old age home sir, Khammam, retired employee అన్న, అంతే, ఇంకా ఏమీ చెప్పలేదమ్మా. రండమ్మా అని చేయి పట్టుకొని కారు డ్రైవర్ రెడీ చేశారు, ఆయన ఆఫీస్కి వెళ్ళడానికి. నా చెయ్యి పట్టుకొని కారులో తీసుకెళ్ళి, నా చేతిలో బ్యాగు, వర్షం, నా చెప్పులు తెగిపోయినాయి. ఆ స్థితి నాది. ఆయన కలుస్తారని నన్ను తీసుకెళ్తారని నేను అనుకోలేదమ్మా. అలా వచ్చి నా బ్యాగ్ ఆయన సంకలో పెట్టుకొని నా చేయి పట్టుకొని కూర్చోమ్మా అని కూర్చోబెట్టుకున్నారు. ఒళ్ళంతా తడిచింది, శారీ అంతా తడిస్తే హీట్ వచ్చేటట్టుగా కారులో వేశారమ్మా. ఎక్కడ తీసుకెళ్తున్నారో తెలియదు, నన్ను ఇలా రిసీవ్ చేసుకున్నారు. ముందు అట్లా అనుకున్నామా, ఆఫీస్కి తీసుకెళ్లారు, ఇట్లా పక్కన కూర్చోబెట్టుకున్నారు. నేను చెప్పబోయాను, అసలు నన్ను ఏమీ అడగలేదు. ఓల్డ్ ఏజ్ హోమ్ నడుపుతున్నారు, ఓకే, ఎంతమంది ఉన్నారమ్మా? అప్పుడు 16 ఉన్నారు, 16.
16 మంది.
ఆ శాలువాలు తెప్పించారు, 16 మందికి శాలువ. అమ్మకు మంచి శాలువ, అమ్మ నువ్వు ఇది చలిగా ఉంది కప్పుకొని కప్పారు. తర్వాత అమ్మ కాఫీ టీ నాకేమొద్దు నాన్న, నేను చూస్తే నాకు కడుపు నిండిపోతుంది అంటే, లేదమ్మా నువ్వు తాగితే నేను తాగుతానని ఆయన స్వయంగా కాఫీ కలిపి నాకు ఇచ్చారు. తాగి, లేదు టిఫిన్ చేయాలమ్మా అన్న. నాన్న ఇప్పుడే కాఫీ తాగా నేను తిన లేదు సరే ఒక హాఫ్ అన్ అవర్ ఆగాక మీరు తిన్నప్పుడే నేను తింటాను అని అమ్మ నిజంగా హాఫ్ అన్ అవర్ తర్వాత టిఫిన్ ఆయన స్వయంగా అమ్మ అని ఇట్లా మీద చేసి, నేను ఒక ఫోటో కూడా దిగలేదమ్మా. ఈరోజు ఆ రోజు ఈ పవన్ కళ్యాణ్ గారు చూస్తుంటే మాత్రం నాకు చాలా హ్యాపీ. అంతమంది తల్లులు నువ్వు కాపాడుతున్నావు కదా, నువ్వు నాకు అమ్మవి, నేను నీ కొడుకుని, ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకున్నాం. నేను ఎంప్లాయీగా ఉండి ఎవరి దగ్గరికి ఎప్పుడు పోలేదమ్మా అడగటానికి. అది ఫస్ట్ టైం, ఫస్ట్ రిసీవింగ్. నేను ఇట్లా చేయి చాచి ఎవరిని అడగలేదు. కాకపోతే వీళ్ళందరినీ ఎలా బ్రతికించాలి, ఏం చేయాలి అనే వేదనతో వెళ్ళా. ఎంత రిసీవింగ్ అంటమ్మా, ఫిష్ తెప్పించారు, కర్రీ వండిస్తున్నారు, రైస్ పెట్టించారు, భోజనం అంటున్నారు. నాన్న నన్ను పంపించేయండి నాన్న అని అంటున్నారు. ఎందుకమ్మా మీరు భయపడుతున్నారు, నేను మీ కొడుకుని అనుకోని మీరు నాకు అమ్మ, ఎనీ టైం రండి, ఇవాళ భోంచేసి వెళ్తే నాకు ఎప్పటికీ గుర్తుంటుంది అంటే నాన్న ఇంకోసారి వచ్చి భోంచేస్తాను నాన్న అని వెళ్తుంటే వాళ్ళ పిఏకి చెప్పి 1,00,000 రూపాయలు అకౌంట్లో వేసేయండి అమ్మాయి అకౌంట్లో అంటే, నాకు అకౌంట్ కాదు నాన్న, జీసస్ ఓల్డ్ ఏజ్ హోమ్కి అకౌంట్ ఉంది అన్న, 1,00,000 రూపాయలు అందులో వేసేయండి అని వాళ్ళ పిఏ ఉంటే పో నోదలు అని నన్ను పిలిచి నా బ్యాగ్లో 10,000 వేశారు. ఇవి నీ ఖర్చులకమ్మా అని చెప్పారు. ఫస్ట్ రిసీవింగ్ అదమ్మా.